హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ కుందేలు అనారోగ్యం. హేలాపురి సమీప అడవిలో ఒక కుందేలు ఉండేది. అది హుషారుగా గంతులు వేస్తూ ఆహార సంపాదనకు అడవి అంతా కలయి తిరుగుతుండేది. ఓసారి అడవిని ఆనుకుని ఉన్న పొలంలో అది కాళ్లతో దుంపల కోసం మట్టిని తవ్వుతుండగా ఓ ఇత్తడి పాత్ర బయటకు వచ్చింది. దానిలోనే దుంపలను పెట్టుకొని తన ఇంటికి తీసుకువెళ్ళింది. కాసేపటికి ఆకలి వేయడంతో పాత్రలో ఉన్న దుంపలను కుందేలు కొరికి కొరికి తింది. ఎంత తిన్నా ఆ పాత్రలో ఇంకా నిండుగా దుంపలు ఉండడం గమనించి ఆశ్చర్యపోయింది. తన పూర్వీకులు చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంది. అది అక్షయ పాత్ర అని గ్రహించింది. ఆకలి వేసినప్పుడల్లా అది ఆ పాత్రలోని దుంపలు తింటూ హాయిగా ఇంట్లోనే కాలక్షేపం చేయసాగింది. కొద్ది రోజుల్లోనే కుందేలు అనారోగ్యం పాలైంది. దానికి సరిగా నిద్ర కూడా పట్టడం లేదు. ఓ రోజు అది వైద్యం చేసే ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళింది. వైద్యుడి వద్ద ఏ సంగతి దాచకూడదని విషయమంతా విడమర్చి చెప్పింది. ఇదంతా నీ చేతులారా చేసుకున్నదే అంది ఎలుగుబంటి. అయితే నా ఆరోగ్యం బాగుపడే మార్గమే లేదా అని విచారంగా అడిగింది కుందేలు. మునుపటిలాగే శ్రమపడి నీ ఆహారాన్ని నువ్వే సంపాదించుకోవాలి. ఊరకే వచ్చిందని కదలకుండా కూర్చుని తింటే అనారోగ్యం తప్పదు. తిన్నది అరగడానికి కూడా శారీరక శ్రమే ముఖ్యమైన మందు. అప్పుడే నీకు కంటి నిండా నిద్ర కూడా పడుతుంది అని చెప్పింది ఎలుగుబంటి. కుందేలుకు జ్ఞానోదయమైంది. తనకు దొరికిన ఇత్తడి పాత్రను తిరిగి మట్టిలోనే పాతిపెట్టేసింది. మునుపటిలానే తన ఆహారాన్ని తానే స్వయంగా సంపాదించుకోవడం మొదలుపెట్టింది. కొద్ది రోజుల్లోనే కుందేలు తిరిగి ఆరోగ్యంగా తయారైంది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.